తీసుకురా పా. ఏమి సంచి ఇట్లే
లేకుంటే
పా, అట్లా సైడ్ పెట్టు.
పొద్దు ఆ పిల్లలు కరిస్తే ఊ కరుసురు అరుసురు అంట తిందిరా. పిల్లలు పిల్లలు పడితే ఎవరు ఆడతారు, చేసే వాడు వస్తాడు రప్ప రప్ప కొడతాడు వాడిని.
ఇక్కడే పెట్టు, ఇక్కడ పెట్టాల్సి ఉంటివే వేసో, ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది, ఇక్కడ అక్కడ పెట్టు, పెట్టి మీద పెట్టి పెట్టిదిరు.
కానీ ఆ పిల్లలు సాగుతారు కానీ వరే వరే అన్నట్టు ఉంటుంది.
ఆ బుక్స్ మొత్తం సర్దుకున్నాడు, దీంట్లో ఏం పెట్టుకున్నాడు బుక్కులు. ఈ టోపీది టోపీ టోపీ నీకు ఇప్పుడు అవసరం వస్తుంది, అది కొట్టుకుంటే అప్పుడు
చెల్లి మనం ఏం చేస్తుంది?
చూడు. ఓకే, అవన్నీ ఆ బాటిళ్ళు, బుక్కులు, ఆ బట్టలు కొన్ని కొన్ని పెట్టు. వెయ్యి చక్కగా అట్లా కిందికిడి
ఇట్లా
అంటే చక్క పొడుగుతులే అట్లా ఆడబడ అట్లా అది కింద నట్టడి ఇంకా అవగానే అట్టే పెట్టు. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామబ్బా. మరి ఈరోజు మరి ఇంకా మా మన ఇల్లు పని అయితే ఏదో వైట్ వైట్ అన్న కొట్టండి అంటే సున్నమన్న కొట్టండి అంటే సూర్యక పండుగ రోజు కదా, మనకు డబ్బులు లేకపోయినా పర్లేదు, కనీసము సున్నమన్న కొట్టండి అంటే వైట్ పెయింట్ అయితే కొట్టబోతున్నామప్ప. అందుకే క్లీన్ చేస్తున్నాం అంతా, అంతే కదా సార్?
అన్ని బట్టలు మొత్తానికి అన్ని ఇంకా కాడదంటే సర్దుకు సర్దుకుంటున్నాం.
లోపల రూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము, సర్దుకొస్తున్నాము.
మరి
ఇంకా ఆల్రెడీ పైన మొత్తం తీసేసినారు.
అన్ని మిషన్ కూడా మొత్తం క్లీన్ ఇక్కడైతే అన్ని ఇట్లా బాగా
ఇట్లా పారేసే చూడప్ప మొత్తం ఆ బట్టలు గూడల్లా ఇంక ఇట్లా పారేసింది, కింద పారేసింది. ఇంకా ఇవన్నీ సర్దుకొస్తారు ఓ సంచిలో పెట్టుకోవాల్సింది.
ఫస్ట్ లోపలికి క్లీన్ చేస్తాను.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా.
మేము ఇల్లు ఎలా సర్దుకుంటామో ఇల్లు సర్దుకుండడం కానీ చక్కగా పెట్టుకుంటామో లేదా కామెంట్.
పండగ వచ్చిందంటే ఇంకా సంబరాలే వేరుంటాయి, సంబరాలు అవుతట్టు బాధలు అవుతట్టు ఏ సో ఎన్ని ఏమైనా కూడా మనం ఇంకా బాధలైనా కష్టాలైనా సంబరాలైనా మన జీవితంలో గడిచిపోవాల్సిందే. ఇప్పుడైతే క్లీన్ చేసుకుందామండి ఇల్లు, ఓకేనా?
ఓకే,
అది లెక్క.
ఏంటి నీ అన్న బుక్లా?
ఆ బుక్కులు లేపుతావా? మా లేపితే లేపు, లేకుంటే లేపు. అడ అడాని ఆ పెట్టి కానీ
ఈ సంచి మీద బైబుల్ బుక్కులు పెడదా ఇక్కడ.
పెట్టుకో, మొత్తము సంచిలో వేసుకుంటావా? బట్టలు కూడా వేసుకో. అవి ఒకటి సంచి మీద పెడతారా ఎట్లా వాటిని బైబుల్ని? పండగొచ్చింది రో, పండగొచ్చింది రో కావాలి చూడు.
ఈ అమ్మ బట్టలకు సంచి కావాల.
ఆ బట్టలకి ఓ సంచి కావాలి. ఇప్పుడు యాదో ఒకటి అడ్జస్ట్ చేయండి.
దాన్ని
మరి ఎంత నెమ్మిడిస్కాసి అంతా కొంచెము బ్లాక్ అయిపోయింది గోడ. ఇప్పుడు ఇంకా అది అందుకోసమే తెల్ల సున్నం అయితే వేస్తున్నాము. లాస్ట్ తొందర తొందరగా అయితే తొందర తొందర ముగిస్తాము. ఇది రాత్రి ఇది ఎట్లయితానో ఎట్లా లేదో ఈ వారం రూమ్ కట్టకాన్ని ముగిస్తాంలే.
కట్టు. అబ్బో చిందరబందరి ఆడాడంటే బట్టలు. ఒక బీరువా అంటే బాగుంటుండే, ఎప్పుడు కొంటామో ఎప్పుడు లేదు. పెట్టరాపు.
వచ్చింది.
వచ్చినా ఐదు రూపాయలు పెట్టి తెచ్చినా మరి ఐదు రూపాయల్లోనే సగం పెట్టి చేశారు ఇప్పుడు.
బాగా పెద్దగా వస్తుంది.
కాగితం
అదే చూడే వస్తేట్లుంటే పెరుగు డ్రమ్ములోను కాగితము, కొత్త డ్రమ్ములే
డ్రమ్ము డ్రమ్ముకైతే కాగితంగా
చూడే. అదే కొత్త డ్రమ్ముకి అయిందానికి కానీ ఉంటుందేమో కాగితము చూడు.
వీటి నుంచి మీరు అల్లవని ఆ డ్రమ్ము కాగితము.
వాళ్ళు తప్ప పైన వరకు తెలుసు.
అయ్యమ్మ నానికది ఇవే మాటలే. ప్రసంగం ఇచ్చి బాగా పట్టుకో.
నన్ను పట్టుకునేది నువ్వు మరి నాన్న పట్టుకున్నాను అనుకునేవు. ఆ పైన పిల్లల కోసం పెట్టి కొట్టించింటే కొంచెం.
కెమెరా. సో ఫ్రెండ్స్ మరి ఇది బార్డుకి అయితే తెచ్చినానబ్బా. ఇదైతే బాయ్ బయట బయట రూమ్కి వేస్తామని తెచ్చినాను దీన్ని. అంటే మనం ఉండే హాల్కి అనమాట. ఇప్పుడు మనం నిలబడిన హాల్కి ఇది వంట రూమ్, కిచెన్ రూమ్, లోపల రూమ్కి తెచ్చినాను మరి దీన్ని దీన్ని దానికోసం ఇప్పుడు కొట్టాలి. ఇప్పుడు ఇదైతే ఇక్కడేం లేదు, ఇక్కడేం దీంట్లో పని ఏం లేదు. ఇది బ్రష్ బ్రష్ కూడా ఇచ్చి తీసుకొచ్చినానబ్బా.
సో ఫ్రెండ్స్ మరి ఇది అయితే రూమ్ ఇంకా మొత్తం అయిపోయింది. ఒక్క ఓన్లీ బార్డ్ మాత్రమే ఉంది. ఇంకా బార్డ్ అయితే కొట్టలే. ఇది రాత్రి కొట్టే తలకల రాత్రి రెండు గంటలు అయిందబ్బా. సురేష్ కూడా బో నీళ్ళు లేనట్లు రెస్ట్ లేనట్లు పని చేస్తుందబ్బా. ఇప్పుడు తింటది భూ మరి
హాయ్ అండి, అందరూ ఫోన్ చేద్దాం రండి. మరి రాత్రి అంతా నైట్ అంతా అయితే మరి పాపం నానైతే ఊక అందించే కాటికి వెళ్ళా. మా ఆయన అయితే మొత్తానికి ఇంకా కొట్టేసినాడు తెల్లది. బాగా తెచ్చినా అంటే ఏం తెచ్చినా నేను చూసినానబ్బా.
చూసిలేవా? చూపిస్తాను ఇది. అది అనుకోరా, ఆ డబ్బా అనుకో, అదే అదే అనుకో. ఇది లీటర్ డబ్బా, ఈ కలర్ ఈ కలర్
ఇప్పుడు ఇది కలరేనా?
కలర్ ఈ లీటర్ కింద
దానికి దానికి కొద్దిగా చేంజ్ అయ్యాను కదా,
వేరే కలర్ చేంజ్ చేద్దామన్నట్ట చేంజ్ చేస్తే బాగుండదు.
బాగున్నది.
మరి ఇప్పుడు బాండ్కి కల్పిస్తాను, మా పెద్దోడైతే కొడతాడు. ఈరోజు ఆదివారము, చర్చి చూస్తే పాటలు మోగుతాయి, మనం చూస్తే ఇంకా పండగ సీజన్లో పడినాం. అబ్బా సరేకే ఇచ్చుడి
కారం కలర్లో ఏమన్నా బాగుండదు,
కారం కలర్. ఏంటంటే లోపల రూమ్ మనకు మబ్బు ఉంటుంది కదా ఎప్పుడు చూసినా, లై కలర్ ఎత్తు కొట్టాలని బా
బాగుండదు. కారం కలర్ సూపర్ ఉండదు. నా చీర కలరే
అదేనే
కొడుకు లేదు కానీ తినిపిస్తాడట నీకు.
అదే
ఈ టాటింగ్ కూడా పెట్టింటే బాగుంటుంది.
ఊరికే ఇచ్చేవాళ్ళు.
ఇగ్గుతా నేను ఇగ్గుతా
బాగా బాగా కలుపుకొని
చేతి కొట్టుకుంటే కలర్ వాచి వస్తాయి.
నన్ను చూపి ఎంత వాసన కట్టే తింటావు అంటుంటారు.
వాళ్ళు వాసన వచ్చేది.
ఏం కాదులే.
నేను
ఇది ముందుకు రాదు కాబట్టి నానే ఎగ్గుతాను అనమాట. ఇది
అర్థుస్వే అర్థుస్వే నన్ను ఆడ.
దాన్ని కోసి పడేసి అది మంచం కడిగి మంచం మీద వేస్తాం కదా సామాన్లు. సబ్బెట్టి తిక్కాల్సి ఉంటుంది, తిక్తే
మరి సర్దుతాను.
ఏ ఫుల్ బిజీ బిజీ అప్ప పని. అబ్బో పండగ అయిపోయినా ఇంకా తిరగలానికి రాస్తాను నన్ను. అబ్బాబాబాబా ఏమి మాము ఇంటి పని అంతా అయిపోయినా కూడా నీది అయిపోదు. మాది ఇంకా ఉండదు, బార్డర్లు ఉన్నాయి ఇంకా బార్డర్స్ కొట్టాల. ఏమి మూత ఇక్కడ పారేసేవే
కోడి ఎగిరేదే
పగిలిపోయేదే మూ.
పగిలిపోయేది మరి.
ఇలా ఇలా తొందరలే
ఇంకో ఎంత పైన అనిపించుకొచ్చి పై కడుక్కోకు.
ఇల్లు నేనా నేను పై కడుక్కునేది ఇంకా లేట్ అవుతుంది. ఇంకా దాన్ని బార్డర్ అన్న కొడతాను, లోపల కొట్టద్దా?
అంత దాన్ని పోయి బాకీ తెలియదా?
నీకు కొట్టనికి రాదు,
ఏమో
చూసుకో.
పోయి దీని కడవదలే దాని కడవ పోయి
ఉండదు, చిన్న కడ ఉండదు. అందని ఆకాశం దించావయ్యా మా కోసం. చాలా అబ్బా ఇవన్నీ దినాలు అయిపోయి ఆ కవర్ తీసిపారే ఇంకా.
పోయి పనసూరేదే సరే.
హాట్ బాక్స్ క్యారియరు ఇది రింగ్ పనరు బాధిక్యూరా దీన్ని ఆటో ఇది. అదే హాట్ బాక్స్ ఎంత కానీ ఇప్పుడు తీసిపెట్టి గడ్డకి.
పండగ తీసుకో.
ఓ ఇక్కడ గుండాల నిండా, బాబోయ్ బేగేషన్ నిండా, ఇక్కడ మంచం నిండా. ఊకు తిక్కేదే కాదు, సర్దుబాటు చేసుకున్న అంటే కూడా నీకు టైమే పట్టుకుంటుంది. అప్పోయ్ అయిస్తా ఏరా ఏ బాబు అయిపోయినా తిప్పుతున్నాను. అబ్బా ఎక్కడ సామానం అక్కడే ఉండవి, ఇవన్నీ సర్దుకున్నల్లా. రూమ్ ఏం కంప్లీట్ అయిపోయింది ఇంకా.